Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను మామిడికాయ పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ మ్యాంగో సీజన్లో ఈ పచ్చి పులుసు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముద్దపప్పు మామిడికాయ పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందో ముద్దపప్పు పచ్చి పులుసు కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే గనక ఒక్కసారి ఈ సమ్మర్లో ఈ మామిడికాయ సీజన్లో ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోయే రెసిపీ ఇది. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముద్దపప్పు అలాగే పచ్చి మామిడికాయ రెండు కలిపి ఒకేసారి కుక్కర్లో ఈజీగా ఉడికించుకోవచ్చండి. 10 నిమిషాల్లో మనకి రెసిపీ అయిపోతుంది. నానపెట్టిన కందిపప్పు అలాగే ఒక మీడియం సైజు పచ్చి మామిడికాయ తీసుకుని కుక్కర్లో ఇలా కింద ఒక గ్లాస్ వాటర్ పోసుకుని కొంచెంగా ఈ ముద్దపప్పు గిన్నె ఫస్ట్ ఇందులో పెట్టుకుని పైన ఒక ప్లేట్ పెట్టి దాని మీద ఈ పచ్చి మామిడికాయ పెట్టుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే రెండు ఒకేసారి కుక్ అయిపోతుంది. మనకి వంట కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానిస్తే చాలండి. ముద్దపప్పు ఉడికిపోతుంది, అలాగే మనకి మ్యాంగో కూడా కుక్ అయిపోతుంది. ఇలా కుక్ చేసి పెట్టుకున్నాక ప్రెషర్ అంతా పోయాక ఇప్పుడు చూపిస్తాను చూడండి. రెండు కుక్ అయిపోతాయి ఎట్ ఏ టైము చాలా ఫాస్ట్గా. మ్యాంగో కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా, అలాగే పప్పు కూడా చాలా సాఫ్ట్గా మనకి రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇలాగా ఇందులోకి కొంచెంగా ఉప్పు వేసి పక్కకు పెట్టుకుంటే మనకి ముద్దపప్పు రెడీ అండి. పచ్చి పులుసు కోసం తాలింపు వేసుకుందాం. కడాయిలో కొంచెంగా ఆయిల్ వేసి జీలకర్ర వేసుకోవాలి. కొంతమంది అయితే అసలు ఆయిల్ లేకుండా కూడా చేసుకుంటారు. నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిర్చి అనేది మీ కారంని బట్టి వేసుకోండి. మీరు ఎక్కువగా కారం తినేవాళ్ళు అయితే కనుక ఎక్కువ ఎండుమిర్చి వేసుకోండి, తక్కువ అయితే కనుక తగ్గించి వేసుకోండి. ఎండుమిర్చి ఇలాగా కట్ చేసి వేసుకుని నేనైతే 6-7 ఎండుమిర్చి వేసుకున్నాను. ఈ ఎండుమిర్చి వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని మనం కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికే ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిపోతుందండి, తాలింపు మాడకుండా ఉంటుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను కరివేపాకు వేసే టైంకి. దీన్ని ఆరనిద్దాం కొంతసేపు. ఇందాక మనం కుక్ చేసుకున్న మ్యాంగో ఉంది కదా, అది ఆరాక పల్పు మొత్తం తీసేయాలి దీని నుంచి. అలాగే తోలులో కూడా చాలా గుజ్జు ఉంటుందండి, దాన్ని కూడా తీసి ఇలాగా మొత్తం పేస్ట్ చేసి పెట్టుకోవాలి మ్యాంగోదంతా. కావాలనుకుంటే చేత్తోనే కొంచెం క్రష్ చేసేయండి మీరు. ఈ పల్ప్ అంతా సాఫ్ట్గా మనకి మ్యాంగో పల్పు రెడీ అవుతుంది. దీనిలోకి వాటర్ అనేది మనం తీసుకునే మ్యాంగోని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఒకవేళ పుల్లటి మ్యాంగో అనుకోండి కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి. నేను తీసుకున్న మ్యాంగో పుల్లగా ఉంది, అందుకని ఫస్ట్ ఒక 400 ml water పోసుకుంటున్నాను. తర్వాత మనం చూసుకుని పోసుకోవాలి వాటర్, ఫస్టే ఎక్కువ పోయొద్దు. మీరు తీసుకున్న మ్యాంగో తక్కువ పులుపు అయితే తక్కువ వాటర్ పడతాయి. 1 టీ స్పూను ఉప్పు, అలాగే కొంతమంది బెల్లం ఇష్టపడరండి ఇందులో, కానీ నేను మాత్రం బెల్లం వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ జాగరీ పౌడరు. బెల్లం ఇష్టం లేని వాళ్ళైతే కనుక స్కిప్ చేసుకోండి, కానీ పచ్చి పులుసులో బెల్లం వేస్తేనే బాగుంటుంది. 2 చిన్న సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే పచ్చి పులుసు అంత టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని వాటర్ క్వాంటిటీ మాత్రం చూసుకుని కలుపుకోండి. పులుపు తక్కువ కాయకైతే కనుక అంత వాటర్ ఎక్కువ పట్టవు. మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న తాలింపు ఉంది కదా, అది వేడి ఆరిపోయినాక ఇలా చేత్తోనే ఎండుమిర్చి అంతా క్రష్ చేసుకోవాలి. బాగా చేత్తో క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా క్రష్ చేసుకున్న తాలింపుని మనం పచ్చి పులుసులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు, ఉప్పు అలాగే మనం వేసుకున్న బెల్లం కూడా కరిగేటట్టు అంతా మిక్స్ చేసుకుని చేత్తో కానీ లేకపోతే గరిటెతో కానీ మిక్స్ చేసుకోండి. చేత్తో కలిపితే కనుక బాగా కలుస్తుంది. లాస్ట్లో ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి సరిపోయిందా లేదా అని. అలాగే పులుపు కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. మరీ పుల్లగా ఉంటే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. నాకు దాదాపుగా 500 ml water పట్టాయండి. నేను తీసుకున్న మ్యాంగో బాగా పుల్లగా ఉంది అందుకోసమని. మీరు తీసుకున్న మ్యాంగో పులుపు ఎక్కువ లేకపోతే కనుక వాటర్ ఎక్కువ మిక్స్ చేయొద్దు, సరిపడా చూసుకుని మిక్స్ చేసుకోండి. ఉప్పు పులుపు అన్నీ సరిపోతే గనక మన మ్యాంగో పచ్చి పులుసు రెడీ అండి. దీన్ని ఎలా సర్వ్ చేసుకోవాలో చూద్దాము. మాకైతే ముద్దపప్పుతో కొత్త మామిడికాయ పచ్చడి ఉంటే మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. ముద్దపప్పు మామిడికాయ పచ్చడి నెయ్యి కాంబినేషన్ మాత్రం సూపర్ కదా. కొత్త మామిడికాయ పచ్చడి రెసిపీ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలి అనుకుంటే విజిట్ చేయండి. అలాగే ముద్దపప్పు పచ్చి పులుసు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయకపోతే గనక తప్పకుండా ట్రై చేయండి. Super hit combination. మీరైతే ముద్దపప్పుతో ఏ కాంబినేషన్ ఇష్టపడతారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.